Y S R Congress party పెద్ద సంక్షోభంలో చిక్కుకుపోయేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మద్యం కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేరకు జరిగిందంటూ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం తేల్చింది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డికి దరిదాపులకి చేరేటట్టుగా ఎంపీ మిథున్ రెడ్డి దాకా అరెస్టులు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఒక ఇష్యూ అయితే, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన పార్టీ అధినేత ఆయన గతంలోనే జైలుకు వెళ్ళొచ్చారు. తర్వాత మిగిలినటువంటి క్యాడర్ అంతటినీ కూడా సమీకరించుకుంటూ ఆందోళన చేయాలి అనేటటువంటి భావంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. అయితే ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే మనీ లాండరింగ్కి సంబంధించి విషయంలో విచారణ చేయడానికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలో దిగడంతో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయకముందే కేసును బిగించేందుకు రకరకాలైనటువంటి రూపాల్లో ఈడీ ప్రయత్నాలు మొదలుపెట్టిందనే సమాచారం అందుతూ ఉంది. ముఖ్యంగా ఈ కుంభకోణంలో మొత్తం యంత్రాంగం అంటే కీలకమైనటువంటి నాయకులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళు ఈడీ దర్యాప్తుని విచారణను ఎదుర్కోవాల్సి రావస్తుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఎందుకంటే ఈ కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల మేరకు ఆ ప్రధానమైనటువంటి పాత్రధారి అయినటువంటి మొత్తం మార్గదర్శకత్వం వహించినటువంటి వ్యక్తికి వెళితే వెయ్యి కోట్ల రూపాయల మేరకు కమిషన్ల రూపంలో అంటే ఈ మొత్తం వ్యవహారాన్ని నెట్వర్క్ నిర్వహించిన వాళ్ళకి, తర్వాత ఎన్నికల్లో ఖర్చు కోసం ఒక మూడు వందల కోట్లు, ఇతరత్ర అనేక రూపాల్లో మిగిలిన మొత్తం పోగా రెండు వేల ఐదు వందల కోట్లు మాత్రము మూల విరాట్గా ఉన్నటువంటి వ్యక్తి అంటే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఇతరత్ర వర్గాలు చేస్తున్నటువంటి అభియోగం జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నారు. ఇంకా దాన్ని ఆ పేరును మాత్రం ప్ర ప్రత్యేకించి అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము ఛార్జ్షీట్లో పెట్టినప్పుడు రెండు మూడు సందర్భాల్లో ప్రస్తావించినప్పటికీ కూడా ఆయన నిందితుడిగా చేర్చలేదు. అయితే ఆయనకి చేరింది అప్పటి ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మిగిలిన వెయ్యి కోట్లకు సంబంధించి మొత్తం యంత్రాంగాన్ని అంతటినీ విచారించాల్సినటువంటి అవసరం ఏర్పడింది అనే భావన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి ఏర్పడుతోంది అని చెప్తున్నారు. అంటే ప్రధానంగా ఈ మూడు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎన్నికల ఖర్చు నిమిత్తము నగదు రూపంలో తరలించారనేది అభియోగం. ఈ నగదు మూడు వందల కోట్లు ఎలా తరలించారంటే కింగ్ పిన్లో భాగంగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్లో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డికి తనకి మధ్యలో డైరెక్ట్ లింక్ ఉన్నటువంటి మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి అరెస్ట్లో ఉన్నారు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ మధ్య నగదుని తీసుకెళ్లి అభ్యర్థులకు అప్పగించేటటువంటి బాధ్యతను వహించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్లో ఉన్నారు. ఇంకోవైపు చూస్తుంటే కనుక ఈ నెట్వర్క్ ద్వారా వసూళ్లు చేసినటువంటి రాజ్ కసిరెడ్డి అరెస్ట్లో ఉన్నారు. ఇప్పుడు చూస్తే కనుక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి మొత్తం వివరాలన్నింటినీ కూడా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పటికే అందజేసింది. వాళ్ళు కూడా దర్యాప్తు ప్రక్రియను ప్రారంభించారు. ఈ నగదు చలామణిలో ఎలా వెళ్ళింది అనే దాని మీద దృష్టి పెడుతున్నారు. ఈ మూడు వందల కోట్ల రూపాయలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులకి చేరవేశారు అనేది ప్రాథమికంగా లభిస్తున్నటువంటి అభియోగము, సమాచారము. ఇది ఏమాత్రం డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ, ఏ రకమైనటువంటి నగదు పంపిణీకి సంబంధించినటువంటి ఆధారాలు కానీ వెల్లడైతే కనుక మొత్తం ఆ రోజున అంటే ఎన్నికల్లో పోటీ చేసినటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థుల్ని, తర్వాత ఇరవై ఐదు మంది ఎంపీ అభ్యర్థులను కూడా ఈడీ విచారణలోకి తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల వాళ్ళతోటి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు ఇచ్చి సాక్షులుగా కానీ లేదంటే ఇతరత్ర రూపాల్లో కానీ వాళ్ళ నుంచి సమాచారం సేకరించే అవకాశాలు ఉన్నాయనే వార్తలు వెలువడుతున్నాయి. అదే జరిగితే కనుక మొత్తం యంత్రాంగం అంతా అంటే నియోజకవర్గాల్లో కీలక నాయకులంతా కూడా ఎమ్మెల్యే అభ్యర్థులు, తర్వాత ఎంపీ అభ్యర్థులు అవుతారు. అందువల్ల వాళ్ళందరినీ కూడా ఈడీ విచారణలో భాగంగా పిలిస్తే కనుక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద సంక్షోభం కింద లెక్క. ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినా పెద్దగా విపరీతమైనటువంటి ప్రభావం ఏం పడదు. ఎందుకంటే ఆయన అరెస్ట్ చేసిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి యంత్రాంగము, నియోజకవర్గాల్లో ఉండేటటువంటి అభ్యర్థులు వీళ్ళంతా కూడా రంగంలో దిగి ఆయనకి మద్దతుగా ఆందోళన చేసే అవకాశం ఉండేది. కానీ ముందుగానే వీళ్ళందరూ ఒక భయానకమైనటువంటి వాతావరణంలోకి వెళ్ళిపోయేలాగా వీళ్ళందరినీ కూడా అసలు మీకు నగదు ఎలా వచ్చింది, ఎన్నికల్లో ఎలా ఖర్చు పెట్టారు, ఏ రూపంలో వచ్చింది అనేటటువంటి విచారణ మొదలెడితే కనుక యంత్రాంగం మొత్తం నిర్వీర్యం అయిపోయే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళేటటువంటి, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయనే అంచనాలు కూడా వెలువడుతున్నాయి. అదే జరిగితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొత్తం యంత్రాంగం అంతా కూడా స్తంభించిపోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఏదన్నా ఎవరన్నా కొందరు అభ్యర్థులు కానీ ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి దీనికి కే అంటే నెట్వర్క్లో పంపిణీకి, నగదు పంపిణీకి కీలక పాత్ర వహించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, లేదంటే కొందరు అభ్యర్థులు పార్టీ అధిష్టానం నుంచి వచ్చినటువంటి నగదు ఏదైతే ఉందో దానికి లెక్కలు చెప్పాలని రిటర్న్గా కానీ, లేదంటే ఎలక్ట్రానిక్ సమాచారం అంటే మొబైల్ ద్వారా కానీ, వాట్సాప్ చాట్లు కానీ, ఇతరత్రా కానీ పంపించున్నా, లేదంటే అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అయినా, ఇలాంటి రూపాల్లో జరిగి ఉంటే కనుక ఎక్కడ ఆధారం దొరికినా మొత్తం యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయ్యి మొత్తం విచారణ జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ వీళ్ళంతా కూడా యంత్రాంగం మొత్తం ఎప్పుడైతే కేంద్ర దర్యాప్తు సంస్థ పరిధిలోకి వచ్చారో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక రకమైనటువంటి భయప్రకంపనలకు లోయయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి విచారణ ప్రక్రియను చూస్తే కనుక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం మాత్రము మొత్తం సమాచారాన్ని అంతటినీ పక్కా పెట్టుకుని జగన్మోహన్ రెడ్డికి వెళ్ళేటప్పుడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన అరెస్ట్ చేసేటప్పుడు ఆయనకు బెయిల్ లభించకుండా పక్కా పకడ్బందీగానే మొత్తం ప్రక్రియను అంతటిని కూడా పూర్తి చేయాలి అనేటటువంటి దశలో ఉన్నదని చెప్తున్నారు. ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాత్రం కింద నుంచి నరుకు రావడం అంటే ఇప్పటికే విచారణ ప్రక్రియను ప్రారంభించింది. ఈ నగదు పంపిణీ ఎలా జరిగింది, తర్వాత విదేశాలకి ఇక్కడ నుంచి నగదు వెళ్ళుంటే కనుక ఏ రూపంలో వెళ్ళింది, హవాలా రూపంలో, అక్కడ నుంచి ఇక్కడ ఉండేటటువంటి బినామీ సంస్థలు కావచ్చు, రియల్ ఎస్టేట్ సంస్థలు కావచ్చు, ఏ రూపంలో వచ్చింది, లేదంటే విదేశాల్లో దుబాయ్ లాంటి ప్రాంతాల్లో ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, ఇవన్నిటికీ కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణకు అవసరమైనటువంటి యంత్రాంగం ఉంటుంది కనుక ఆ రకంగా ఒక అంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఒక రకంగా విచారణ చేస్తుంటే, లోకల్గా డైరెక్ట్గా నగదు పంపిణీకి సంబంధించి ఇక్కడ ఉండేటటువంటి ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు, ఎంపీలుగా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను కూడా విచారించి వాళ్ళ యొక్క వాంగ్మూలాల్ని, సాక్ష్యాలను కూడా రికార్డు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయంటూ పోలీస్ శాఖ చెప్తుంది. ఇదే జరిగితే కనుక ఒక్కసారిగా పొలిటికల్ క్రైసిస్లోకి వైఎస్ఆర్సీపీ వెళ్ళిపోయేటటువంటి సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.